మార్నింగ్. Naa anveshana నువ్వు చేస్తుంది తప్పు, వంద కొంద వాళ్ళు తప్పు భయ్యా. దయచేసి ఇప్పుడు నాకు ఒక ఇద్దరు ముగ్గురు ఫాలోవర్సు చేసి అన్న ఈ విధంగా వీడియో చేయన్న అని చెప్పారు. వారి కోరిక మేరకు నేను చేస్తున్నాను. దయచేసి భయ్యా, నువ్వు బెట్టింగ్ యాప్పై నువ్వు చేస్తున్న వీడియోసు హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, బాగుంది. మీరు చేయటం వల్ల దేశంలో చాలామంది అమాయకులు బెట్టింగ్ యాప్ ఆడేవాళ్ళు చనిపోకుండా నువ్వు ఏదో ప్రయత్నం చేస్తున్నావు. ఆ ప్రయత్నానికి ఒక పోలీస్ సార్ సపోర్ట్ చేసిండు. ఆ పోలీస్ సార్ గ్రేట్ ముందు అసలు ఆయన ఉండటం వల్లే నీ వీడియోస్కి అంత క్రేజ్ వచ్చింది. ఓకే, బాగుంది, పద్ధతిగా ఉంది. కానీ నువ్వు ప్రతి వీడియోలో తమ్ముని పెట్టి ఒక ఫోటో పెట్టి వాళ్ళని చే వాళ్ళ గురించి చెప్పేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీ జోలికి ఎందుకు పోతున్నావు భయ్యా, నాకు అర్థం కాదు. చాలా తప్పు అది. ఎందుకంటే మీకు అమ్మ నాన్న లేరా, నీకు ఫ్యామిలీ లేరా, పెన్నామ అక్క చెల్లి బా వీళ్ళు లేరా? నాకున్నారు. మాది వ్యవసాయ కుటుంబం, మా అమ్మ మా నాన్న వ్యవసాయం చేస్తారు. నేను అమ్మ నాన్న అంటే చాలా గౌరవిస్తాను, చాలా అంటే చాలా గౌరవిస్తాను, అసలు చెప్పలేనంత గౌరవిస్తాను. నా భార్య, నా ఫ్యామిలీ. నేను వ్యవసాయం చేసుకుంటూ వీడియోలు చేసుకుంటూ ఎవడన్నా షూటింగ్కి పిలిస్తే అక్కడ పోయి అమ్మాయిలతో డాన్స్ చేసినా కూడా వాళ్ళు ఇష్టపూర్వకంగా డాన్స్ నాతో వేస్తారు తప్ప నేను ఎవరిని ఒక్క మాట ఒక్క మాట నా నోట్లోంచి రాదు. వేరే వాళ్ళని ఏడు సంవత్సరాల నుంచి నేను వీడియోలు చేస్తున్నా, ఎంతమంది ఎన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టినా, ఎంత ట్రోల్ చేసినా, ఎన్ని తిట్టినా కూడా ఒక్క మాట నా నోట్లోంచి బూతు మాట రాదు. నువ్వు గమనించారు లేదో మీరు కూడా ఫ్రెండ్స్. ఆయన అసలు ఎంత గలీజు అంటే అమ్మా నాన్నని పాపం మన ఇమ్రాన్ ఖాన్ని దారుణంగా మీ అమ్మ వేశ్యరా, చార్మినార్ కాడ వేశ్య వ్యాపారం చేస్తుందిరా, నువ్వు పాకిస్తాన్ అడుగురా అని రీసెంట్గా బయాస్ అన్ని యాదవ్ ఫ్యామిలీని, ఇంకా తర్వాత ఇంకా వీళ్ళందరినీ కూడా దయచేసి నేను యూట్యూబ్లో naa anveshana బ్యాడ్ వర్డ్స్ అని కొడితే అమ్మో లక్షలు వచ్చినాయి. ఎందుకు భయ్యా నీ లాంగ్వేజ్ అది, నీ అంతేనా, నువ్వు ఉంటమే అట్లనా, అదే లాంగ్వేజా? ఎందుకంటే మీ బంధువులు చుట్టాలు చూస్తే మరి అది ఎందుకు నాకు అర్థం కాదు. సరే, నీ విషయం నీ ఇష్టం వచ్చినట్టు ఉండు భయ్యా, నువ్వు ఎక్కడ నుండు, ఏ విధంగా నుండు, ఏ రకంగా నుండు, అది నీ లైఫ్, నీ ఇష్టం, నేను అనే అర్హత మాకు లేదు. కానీ నువ్వు పక్కోడు అనొద్దు భయ్యా. పక్కోడు పక్కోడు తప్పు చేస్తే నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు అనే అర్హత నీకుంది. నువ్వు సామాన్య మానవుడు, సిటిజన్, పౌరుడు కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు నేను చేసేది కూడా అదే, నిన్ను నేను చేసేది కూడా అదే. ఒకడు తప్పు చేస్తే నువ్వు తప్పు చేస్తున్నావు అని ఏలెత్తి చూపించవచ్చు, కానీ ఆ తప్పు చూపించేటప్పుడు నువ్వు తప్పు మాట్లాడకూడదు. ఇప్పుడు నేను నీ గురించి తప్పు చేస్తున్నావని చెప్తున్నాను, కానీ నేను నీ అరే నీ అక్క నీ అమ్మ లంజ బాడహావులు కూడా ఏం ఇట్లా అనకూడదు కదా, తప్పు కదా. గుర్తుపెట్టుకోబయ్యా, ఈ భూమి మీద అమ్మ నాన్న మించిన దైవం లేదు. గుర్తుపెట్టుకో, అమ్మ నాన్న మించిన అది లేరు, ఎవరు లేరు. కాబట్టి ఎవరు అమ్మైనా అమ్మే, ఎవరు నాన్నైనా నాన్నే, ఎవరు ఫ్యామిలీ అయినా ఫ్యామిలీయే. నువ్వు ఏ వీడియోలైనా చేయబోయ్యా, నువ్వు చేస్తున్న పోరాటం సూపర్ ఎక్సలెంట్, ఓకే. కానీ ఇంకో విషయం, వీళ్ళు యూట్యూబర్లు మా సామాన్య యూట్యూబర్లే కాకుండా బెట్టింగ్ యాప్ అనే పేరుతో కొన్ని వందల మంది పెద్ద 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 పెద్దోళ్ళు చేస్తున్నారు. అసలు ఒక రాజకీయాలలో ఉన్నోళ్ళు, సినిమా ఫీల్డ్లో ఎంత స్థాయిలో ఉన్నోళ్ళు, వాళ్ళని కూడా చెయ్యి. అప్పుడు అందరికీ naa anveshana చేస్తుంది కరెక్ట్ అనిపిస్తుంది. సామాన్యులు మామూలు సా చిన్న చిన్న యూట్యూబర్ల మీద కాదు, పెద్ద పెద్ద మీద కూడా చెయ్యి. ఎవడు బెట్టింగ్ యాప్ చేసినా వదలకు, అర్థమైందా? ఎవడు బెట్టింగ్ యాప్ చేసినా వీడియో చేసేయి, అందరి మీద చెయ్యి. అప్పుడు అందరు కూడా నిన్ను సూపర్ అంటారు. కానీ మామూలుగా యూట్యూబర్ల మీద చేసుకుంటూ వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ ఇక టెలివిజన్లలో, సినిమాలలో సినిమా హీరోలు ఎంతమంది చేశారో బెట్టింగ్ యాప్లు. నేను కాదంటలేదు, కరెక్టే నువ్వు చేసేది, కానీ పెద్ద పెద్ద వాళ్ళ మీద కూడా చేయి. చేసేటప్పుడు మాత్రం అమ్మా నాన్న పేరు వాడకబయ్యా ప్లీజ్. నేను కోరుకున్నది ఇదే, ప్లీజ్ అమ్మా నాన్నని ఎవరిని అనొద్దు భయ్యా. అమ్మా నాన్న ప్రపంచంలో ఇప్పటివరకు కూడా కొడుకులకి తల్లులకి కొడుకులు పిల్లల్ని ఆగం చేసిన తల్లిదండ్రులు ఈ భూమి మీద లేరు భయ్యా, అర్థం చేసుకో. నేను చెప్పేది ఏంటంటే ఎవరి ఫ్యామిలీని కూడా ఎత్తి చూపించకుండా నువ్వు వీడియోలు చెయ్యి, సూపర్, అప్పుడు నేను మెచ్చుకుంటా. దయచేసి అమ్మ నాన్న అనొద్దు. నాకు అమ్మ నాన్ననన్నా రైతునన్నా ట్రర్రలేసిద్ది ఎవరికైనా సరే, అర్థమైందా? ఇప్పుడు నేను వీడియో చేసేటప్పుడు నేను ఏమన్నా తిట్టానా? ఒక్క వల్గర్ వాట వాట వాడానా? అట్లా చేసుగా. నీ క్రేజ్ నీది, నా క్రేజ్ నాది. నీకు లక్షల మిలియన్ల ఫాలోవర్స్ ఉంటే నాకు వందల్లో ఉన్నారు. ఎవడు ఎవడికి ఎవడు రూపాయి ఇస్తాడు? కాబట్టి ఎవరిని కూడా ఈ భూమి మీద ఎవరిని కూడా ఎవడు ఎవడు పోషించట్లే కాబట్టి ఎవరిని కూడా అరిగి అనే హక్కు లేదు. తప్పు చేస్తున్నప్పుడు నిలదీసే హక్కు ఉంది, కానీ ఆ నిలదీసేటప్పుడు బ్యాడ్ వర్డ్స్ వాడొద్దు. అది నా కోరిక. తప్పు ఉంటే క్షమించండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, కేర్ చేయండి, కామెంట్ చేయండి. రైట్.